అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు అయితే నా సింపుల్ routine vlog అయితే మీతో షేర్ చేస్తాను. అలాగే నా steel cookware అనేది కూడా మీతో కలెక్షన్, అదే నేను యూజ్ చేసేవి మీతో షేర్ చేస్తాను. చాలా రోజుల నుంచి అడుగుతున్నారు steel cookware collection చూపించండి అని చెప్పి. మార్నింగ్ అయితే ముగ్గుతో స్టార్ట్ చేశాను. ఈ ముగ్గు అనేది 7 చుక్కలు వేసి పైకి మధ్య చుక్క ఒకటి వచ్చే వరకు వేయాలండి, పైకి వేయాలన్నమాట. ముగ్గు అయితే చాలా ఈజీగా ఉంటుంది, డైలీ కాలమ్స్కి బాగుంటుంది. ముగ్గు ఎలా వేసానో చూసేయండి. అలాగే వీడియోస్ నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియోస్ నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ అయితే చేయండి. చూసారు కదండి, ముగ్గు అయితే ఇలా అయితే వేసాను. చాలా ఈజీ కదా, బాగుంటుంది. డైలీ మనం కాలమ్స్ చిన్న చిన్న వేసుకుంటాం కాబట్టి బాగుంటుంది ఇది. తర్వాత ఇంకా పూజ అయితే అయ్యింది. రోజు లంచ్ బాక్స్ అంటే ఏం వండాలా ఏంటా అని అనుకుంటూ ఉంటాము ముందు నుంచే. ఇంకా ఈరోజు అయితే నేను పుదీనా రైస్ చేద్దాం అనుకున్నానండి. చాలా ఈజీ, చాలా ఫాస్ట్గా కూడా అవుతుంది. రెసిపీ షేర్ చేస్తాను. ఇంకోండి ఇక్కడైతే జ్యూస్కి కట్ చేసి ఉంచాను కీరా, అలాగే బీట్రూట్, క్యారెట్, కొంచెం హనీ వేసి మిక్సీ చేసి హనీ వేసి తాగేయడమే బాగుంటుంది. పిల్లలకి ఉదయాన్నే ఇలాంటి జ్యూసెస్ అలవాటు చేయడం వల్ల ఏంటంటే వాళ్ళకి అలవాటు అవుతాయి, అలాగే హెల్తీగా కూడా ఉంటారు కదండి. ఇంక ఇక్కడైతే నేను పుదీనా తీసుకుని ఒక గుప్పెడు అందులో కొంచెం అల్లం, పచ్చిమిర్చి, అలాగే వెల్లుల్లిపాయ అనేది వేసి ఒక్కసారి మిక్సీ పట్టానండి. తర్వాత ఇలా ప్యాన్ పెట్టుకొని ఇదిగోండి ఇక్కడ పల్లీలు అయితే వేపుతున్నాను. ఇందులోకి మనం జీడిపప్పు కూడా వేసుకోవచ్చు. తర్వాత ఆవాలు, జీలకర్ర ఈ రెండు వేసేసి లైట్గా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసి అవి కూడా వేగిన తర్వాత ఇంకోండి ఈ మనం మిక్సీ పట్టాం కదా, ఈ పేస్ట్ అనేది వేసి ఒక 2-3 మినిట్స్ అనేది ఫ్రై చేయాలి. తర్వాత రైస్ యాడ్ చేసి ఉప్పు అలాగే పసుపు కావాలితే యాడ్ చేసుకోవచ్చండి, లేకపోతే లేదు. ఇంకోండి ఇవన్నీ రెడీ చేసుకున్నాను, బాక్సెస్లో పెట్టేశాను. తర్వాత నేను ఇందాకే ఒక హాఫ్ అన్ అవర్ ముందు రోల్డ్ ఓట్స్ అవైతే నానబెట్టి ఉంచాను. అంటే దోశ చేద్దాం అనుకున్నానండి ఓట్స్తో, అందుకోసం ఇంకోటి ఇక్కడ మా వారైతే కొంచెం మిక్సీ చేసి ఇచ్చేసారు. అదంతా కూడా అలా గిన్నెలో వేసి ఇచ్చేస్తారు, నేను అవి గ్లాసెస్లోకి షిఫ్ట్ చేసేస్తాను. ఇంకా ఇక్కడ మిక్సీలో వచ్చేసి ఈ ఓట్స్ అనేవి తీసుకోవాలండి. అందులో కొంచెం అల్లం అలాగే పచ్చిమిర్చి కూడా యాడ్ చేసి, కావాలితే కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇవన్నీ యాడ్ చేసుకుని మిక్సీ పట్టి ఇంకోండి ఇలా బౌల్లోకి తీసుకుని ఇందులో కొంచెం నేను పెరుగు అలాగే ఒక 2 స్పూన్లు రవ్వ ఉంటుంది కదండి ఉప్మా నూక, అది యాడ్ చేశాను. తర్వాత సాల్ట్ అడ్జస్ట్ చేసుకుని కొంచెం జీలకర్ర కూడా వేసుకోవచ్చు కావాలితే. ఇంకా ఆప్షనల్ అండి, మనం ఆనియన్స్ ఇవన్నీ వేసుకుని రవ్వ దోశలు అయినా వేసుకోవచ్చు, ఎలా అయినా వేసుకోవచ్చు. హెల్దీ కదా. మార్నింగ్ ఏంటంటే మనం ఏంటంటే ఇడ్లీ దోశలు బియ్యంతో చేస్తూ ఉంటాం కదా, ఎప్పుడు అవే కాకుండా అప్పుడప్పుడు ఇలాంటివి కూడా అలవాటు చేయాలండి. అలాగే మనకి కూడా హెల్దీ కదా, మనం వెయిట్ అనేది కంట్రోల్లో ఉండాలంటే కొంచెం morning breakfast ఏంటంటే ఇలాంటివి తీసుకోవడం మంచిది, పిల్లల కన్నా ముందు మనం. తర్వాత ఇక్కడ అన్నీ అయిపోయినాయండి. ఇంకా మాకైతే ఇంకా పప్పు టమాటా అలాగే దోసకాయ పచ్చడి చేద్దాం అనుకున్నాను, ఇంకా ఒకటి చేస్తాను. ఇంకోండి ముందైతే బ్రేక్ఫాస్ట్ అయితే తినేస్తున్నాను. ఇంకా అంతా పని కంప్లీట్ అయిన తర్వాత కొంచెం ఇలా చామంతి పూలను మాల కట్టానండి. ఇది ఆఫ్టర్నూన్ నుంచి అనమాట, 3 o'clockకి. ఇంకా ఈరోజు అయితే కొంచెం కౌంటర్ ఇక్కడ క్లీన్ చేద్దాం అనుకున్నాను. అయితే మొత్తం అంతా క్లీన్ చేయలేదండి, ఇటువైపు ఒక్కటే అవన్నీ తీసేసి కొంచెం తుడిచేసి పెట్టేసి, ఇంకోండి ఇక్కడ ఈ స్పైస్ బాక్స్ అనేది కూడా మళ్ళీ ఒకసారి రీఫిల్ చేస్తున్నాను, నీట్గా క్లీన్ చేసి. రోజంతా కూడా ఏదో ఒక వర్క్ మనం చేస్తే ఉంటూనే ఉంటుంది. కాకపోతే పనులు అనేవి డివైడ్ చేసుకుని చేస్తాం కాబట్టి ఈ రోజైతే నేను ఈ వర్క్ అనేది పెట్టుకున్నాను. ఇంకా ఇటువైపు వచ్చేసి చాలా తక్కువగా యూజ్ చేస్తాను ఈ కౌంటర్ అనేది. ఇంక ఈరోజు ఏంటంటే కొంచెం పైన ఈ షెల్ఫ్ అంతా కూడా తీసి నీట్గా క్లీన్ చేస్తున్నానండి. జస్ట్ వెట్ క్లాత్తో అలా వైప్ చేస్తే సరిపోతుంది. మనం ప్రతి చోట కూడా ఈ క్లీనర్స్ అనేవి యూజ్ చేయక్కర్లేదు. కొంచెం హార్డ్ స్టెయిన్స్ ఏమైనా ఉంటే కనుక మనం క్లీనర్స్ యూజ్ చేయాలి, కానీ ఓన్లీ డస్ట్ ఉంటే కనుక వెట్ క్లాత్తో వైప్ చేస్తే సరిపోతుందండి. ఎందుకంటే ఇంకా ఈ క్లీనర్స్ ఇవన్నీ ఏమి అస్తమానం యూజ్ చేయని అవసరం లేదండి.
ఇంకా ఇవన్నీ కూడా క్లీన్ చేసి మళ్ళీ అన్నీ పెట్టేసి ఇంకొంటి వాల్ కూడా కొంచెం ఒకసారి అలా క్లాత్ క్లీన్ చేసాను. తర్వాత ఇక్కడ బియ్యం పిండిలో కొంచెం వాటర్ వేసి ఇలా పేస్ట్ కింద చేశానండి. కాలమ్స్ అనేవి ఇలా పేస్ట్తో కూడా వేస్తున్నారు. అయితే ఎలా ఉంటుందని చిన్న ట్రయల్ కోసం ముందు దీని మీద అయితే వేస్తున్నాను. నేను అటునుంచి మనకి అన్నపూర్ణ అమ్మవారు మనం కిచెన్లో పెట్టుకుంటాం కదా, ఇటువైపు పెడదామని చెప్పి ఇక్కడైతే సెట్ చేస్తున్నాను. క్లీన్ చేసాను ఇదంతా కూడా. ఇంకా ఇటువైపు అయితే పెడుతున్నానండి. దీని మీద అయితే ముగ్గులా వేసాను. ఆరిన తర్వాత అలా ఉందన్నమాట.
ఫ్లోర్ మీద పెడదాం అనుకుంటున్నాను అలా పేస్ట్తో ఎలా ఉంటుందని చెప్పి ఒకసారి దీని మీద అలా వేసి చూసాను. ఇంకా ఈవినింగ్ అయింది కదా అని చెప్పి ఇక్కడ కొంచెం అయితే చిన్న దీపం అయితే పెట్టాను. ఇటువైపు అయితే ఇలా సెట్ చేశానండి. ఇంకా అటు నుంచి తీసేసి చూసారు కదా. ఇంక ఇలా అయితే మళ్ళీ ఆర్గనైజ్ చేశానండి.
మనకి ఎప్పుడూ నీట్గా ఆర్గనైజ్డ్గా ఉండాలంటే కిచెన్ విషయంలో కష్టమే కదా. కానీ మనం ఎప్పటికప్పుడు ఎక్కడ తీసినవి అక్కడ, ఎప్పుడు అప్పుడు క్లియర్ చేసుకుంటూ ఉంటే కనుక చాలా నీట్గా ఉంటుందండి. ఇక నన్ను చాలా రోజుల నుంచి అడుగుతున్నారు నాది Cookware collection చూపించమని, steel cookware. ఈరోజైతే నేను యూజ్ చేస్తున్న steel cookware వచ్చేసి మీకు చూపిస్తానండి. ఇది వచ్చేసి 3 సెట్ ఉన్నాయి కదా. ఇదొక ప్యాను, అదొక కడాయిలా వస్తుంది, ఇది ఇంకొక చిన్న ప్యాన్ వస్తుంది, సాస్ ప్యాన్ లాగా. ఈ మూడు కలిపి సెట్ అండి. వండర్ చెఫ్ నేను తీసుకున్నాను. ఇవి తీసుకుని నేను ఇంచుమించు 4 years అయిపోయినట్టుంది. అయితే అప్పుడు నేను తీసుకున్నప్పుడు ఈ మూడు సెట్ కలిపి 2500 అలా ఉంటుంది. నేను ఆన్లైన్ తీసుకున్నది కాదండి, ఆఫ్లైనే. మనకి స్టోర్స్ ఉంటాయి కదా ఇక్కడ, వాటిలో తీసుకున్నాను నేను. ఇంకోండి ఈ సాస్ ప్యాన్ అయితే ఇలా వస్తుంది. కానీ ఈ అల్యూమినియం వాడకూడదన్న తర్వాత నేను అవన్నీ కడాయిలు మార్చేసి కొన్ని అప్పుడు ఇవి తీసుకున్నాను. మనకి లోకల్లో ఇక్కడ మాకు గోటి సన్స్ ఉంటుంది, ఇంకా ప్రెస్టేజ్ స్టోర్స్ ఉంటాయి, ఇవన్నీ ఉంటాయండి. మనకి లోకల్లో స్టీల్ వేర్ బాగానే దొరుకుతుంది చూసుకుంటే. అంటే ఆన్లైన్ లింక్స్ పెట్టమని అడిగారు, ఆన్లైన్ కాదు కాబట్టి నేను ఆఫ్లైన్ తీసుకున్నాను కాబట్టి ఇవి మనకి ఈజీగా అవైలబుల్గా ఉంటాయండి. ఇంకా కుక్కర్ వచ్చేసి ఇది 3 లీటర్స్ కుక్కర్ అండి. ఇది కూడా ప్రెస్టేజ్ నేను తీసుకున్నాను. ఈ కుక్కర్ బాగుంటుంది. రెగ్యులర్ యూజ్ మీరు చూస్తూనే ఉంటారు కదా, ఎక్కువ యూజ్ చేస్తాను. ఎక్కువ యూజ్ చేసే స్టీల్ కుక్వేర్ అనమాట ఇది. ఇది వచ్చేసి చిన్న సాస్ ప్యాన్, ఇది లోకల్ షాప్లోనే తీసుకున్నానండి. ఇదేం బ్రాండ్ ఏం కాదు, నార్మల్దే.
ఇంకా తర్వాత ఇది వచ్చేసి రసం పెట్టుకోవడానికి అలా అనమాట. ఒక చిన్న గిన్నెలా ఉంటుంది. అప్పట్లో ఎనామిల్ కోటింగ్ అలా వచ్చేది కదా పైన, ఇప్పుడు రావట్లేదు. కానీ మనం ఇలా కొంచెం మంచి క్వాలిటీ తీసుకుంటే కనుక చాలా నాళ్ళు వచ్చేస్తాయండి మనకి. ఇంకా తర్వాత చూసారు కదా, ఇది ఒక పెద్ద కడాయి. ఇది వచ్చేసి నేను ప్రెస్టేజ్లో తీసుకున్నానండి. మనకి లోకల్లో ప్రెస్టేజ్ స్టోర్స్ ఉంటాయి కదా, అక్కడ తీసుకున్నాను. అది కూడా ఇంచుమించు 2000 అలా పడినట్టుందండి. అంటే ఎగ్జాక్ట్ ప్రైజెస్ అవి నాకు గుర్తులేదండి, చాలా అయిపోయింది కదా తీసుకుని. ఇంకా ఇది వచ్చి కుక్కర్ అండి.
చేసి
ఇది కూడా నాకు స్టీలే ఉంది. ఇలా 5 ప్లేట్స్ వస్తాయి. ఇలా అయితే ఉంటుంది. అంటే మనకి అల్యూమినియం వాడే కన్నా స్టీల్ వాడడం బెటర్ కాబట్టి ఇవైతే నేను మార్చేసి ఇవి స్టీల్కి వచ్చేసానండి. కొన్ని ఐరన్ కడాయిల కన్నా ఎక్కువ స్టీల్ కడాయిలు ఎక్కువ యూజ్ చేస్తాను. మైనస్ ఏంటంటే ఇలా వెనకాతలు అయితే మాత్రం కొంచెం అలా డార్క్ అయిపోతూ ఉంటుంది, మనం మాత్రం క్లీన్ చేసుకుంటూ ఉండాలి. స్టీల్ కడాయిలతో ప్రాబ్లం అదే. ఇంకా మాడు అడుగుతుందా అంటే మాడేమంత పట్టదండి, ఎందుకంటే మనం మందం ఎక్కువ ఉన్నవి తీసుకుంటే కనుక మాడు అంత ఎక్కువేం పట్టదు. మీరు రెగ్యులర్గా వ్లాగ్స్లో చూస్తూనే ఉంటారు కదా, మళ్ళీ ఎంత క్లీన్గా ఉంటాయో కడాయిలు అనేవి. చాలా ఈజీ యూజేజ్ అండి steel cookware అయితే మాత్రం. ఇంకా నేను యూజ్ చేసే కుక్వేర్ అయితే ఇదేనండి. ఎక్కువగా నేను ఈ పాత్రలే వంటకి వాడుతూ ఉంటాను. ఇవన్నీ మనకి లోకల్ స్టోర్స్లో ఈజీగా దొరికేస్తాయండి.
ఉంటాను.
ఇక్కడ మాకు హోమ్ టౌన్లో కూడా అన్ని కుక్వేర్లు ఉంటుంది. గోటి సన్స్ అలాగే ప్రెస్టేజ్ ఇవన్నీ కొంచెం వాటిల్లో అక్కడక్కడ తీసుకున్నాం అనమాట. ఇంకా చూశారు కదండి, ఈరోజైతే నా సింపుల్ routine vlog అనేది మీతో షేర్ చేశాను. మార్నింగ్ లంచ్ బాక్స్ రెసిపీ అయితే తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది, ఈజీగా కూడా అయిపోతుంది. అదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందు ఉంటాను. Thank you for watching.